హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. Welcome welcome to Aarilli sriJyothi vasu srinu vlogs. Thank you so much. ఈ వీడియో ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా. ఈ వీడియో ఏంటంటే బెల్లం పరమాన్నం ఎలా చేయాలని ఇప్పుడు నేను చేసి చూపిస్తాను చూడండి. ఇది లక్షవారం వీడియో అండి, నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. Thank you so much ప్రతి ఒక్కరికి కూడా, నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా. అలాగే నా ఛానల్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మంచి మంచి రెసిపీస్ ఆల్ షార్ట్స్ అన్నీ చేసి చూపిస్తాను. నేను ఇప్పుడైతే 1 గ్లాస్ రైస్ తీసుకున్నాను, హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను. రెండు కలిపి స్టవ్ పైన 3 గ్లాసెస్ వాటర్ పోసి స్టవ్ పైన పెట్టానండి. కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, కానీ నేను కుక్కర్లో చేయలేదండి. ఇది సాయిబాబాకి నైవేద్యం చేయడానికని చేశానండి. లక్షవారం వీడియో ఇది. సాయిబాబాకి పట్టుకు వెళ్ళానండి నైవేద్యం. అయితే నేను కొంచెం వాటర్ ఎక్కువగా వేసుకొని బాగా మెత్తగా అయ్యేదాకా ఉడికించుకోవాలండి.
ఎవరు నన్ను వేయటానికి
అలా ఉడికించుకున్న తర్వాత బెల్లం వేసుకోవాలి. నేను ఊరు నుంచి తెచ్చుకున్న బెల్లం అండి అది.
చేసుకుంటూ ఉన్నాను.
ఇక్కడ బెల్లం అయితే, చెన్నైలో బెల్లం అయితే వేరేలా ఉండేది. మన సైడ్ బెల్లం చాలా బాగుండేది కదండి, టేస్టీగా చాలా బాగుంటాయి పరమాన్నం కూడా. అలాగే ఆ బెల్లం కరిగినంత వరకు ఉంచుకొని తర్వాత నేను కొంచెం పాలు పోసుకున్నానండి. పాలు వేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకున్నాను. ఎందుకంటే పాలు కొంచెం పరమాన్నంలో మిక్స్ అవ్వాలి కదా. 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత నేను కొంచెం ఉప్పు వేసుకున్నానండి. టేస్ట్ కాగా కొంచెం ఉప్పు వేసుకున్నాను. చాలా బాగుండిద్దండి పరమాన్నం అయితే. ఇలా చేసుకుంటే చాలా మంచిది, అలాగే బాగుండిద్ది. ఎప్పుడు తినని వాళ్ళు ఉంటే వాళ్ళు ఇలా చేసుకొని తినండి. పెసరపప్పు వేస్తే దానికి టేస్ట్ కదండి, అందుకోసమే పెసరపప్పు వేసానండి నేను. కొంచెం సాల్ట్ వేసుకున్నాను కదా కొంచెం, అది కూడా 5 మినిట్స్ ఆగిన తర్వాత అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఈ పరమాన్నం ఏంటంటే నైవేద్యానికి చాలా సూపర్గా యమ్మీగా నోట్లో వేస్తే కరిగిపోయేటట్టు ఉండిద్దండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. అలాగే నా ఛానల్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ నేను ఏంటంటే ఒక మిక్సీ బౌల్ తీసుకున్నాను. అందులో ఒక 10 యాలకులు, 10-15 యాలకుల వరకు వేసుకున్నాను. అలాగే 4, 5, 6 చక్కెర వేసుకున్నాను. బాగా మిక్సీ పౌడర్ లాగా మిక్సీ పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకుని పరమాన్నంలో మనం వేసుకున్నాను. పౌడర్లా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్నాక చాలా బాగుండిద్ది. అప్పుడు పరమాన్నంలో నేను బాగా పౌడర్ చేసుకున్నది పరమాన్నంలో వేసాను. ఒకసారి మళ్ళీ కలుపుకున్నాను. అలాగే నేను ద్రాక్ష, నెక్స్ట్ జీడిపప్పు, బాదం పప్పు, ఈ 3 ఐటమ్స్ కూడా ఒక బౌల్లో నేను మళ్ళీ ఫ్రై చేసుకున్నాను. బౌల్ పెట్టాను. బౌల్ పెట్టి కొంచెం నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకొని ద్రాక్ష, జీడిపప్పు, బాదం పప్పు, ఈ 3 ఐటమ్స్ కూడా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై చేసుకుని అలాగా ఆ బౌల్లో పరమాన్నంలో వేసానండి. చాలా టేస్టీగా చాలా బాగుందండి. ప్రసాదం పట్టుకెళ్ళాను. ఒకరిని అక్కడికి పట్టుకెళ్ళాక సాయిబాబా టెంపుల్లో ఒకళ్ళు అడిగానండి నేను, ఎలా ఉంది ప్రసాదం అంటే, చాలా బాగుందమ్మా, చాలా బాగా చేసావని చెప్పారు. చాలా బాగుంది. ఇలా చేసుకున్నట్టయితే మీకు కూడా నచ్చింది. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి my channel first time చూసినట్టయితే.
ఎప్పుడయింది? అవ్వలేదు.
వేడి వేడిగా పరమాన్నం చాలా బాగుండిద్దండి. మీరు కూడా మా ఇంట్లో రెగ్యులర్గా ఇలాగే చేసుకుంటాము. Thank you so much. Bye friends అందరికీ కూడా.